వైసీపీ నేతలు అదే పనిగా తమకే అధికారమని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని బాణసంచా రెడీ చేసుకుంటున్న సమయంలో కొంతమంది నుంచి అదెలా సాధ్యమని ఆశ్చర్యం వ్యక్తమవుతుంది. 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి తనకు ఎందుకు అధికారం ఇవ్వాలో ఒక్కటంటే ఒక కారణాన్ని కూడా ప్రజల ముందు బలంగా ఉంచలేకపోయారని, అలాంటప్పుడు ఓట్లు ఎందుకు వేస్తారన్న ప్రశ్న రాజకీయాలను పరిశీలించే వారికి సహజంగానే వస్తుంది. అదే Pawan Kalyan కు వచ్చింది. కేసీఆర్ కు పవన్ కూడా మిత్రుడే. ఓసారి భోజనానికి ఇంటికి కూడా వెళ్లి వచ్చారు. 2014లోనూ జగన్ సీఎం అవుతాడని కేసీఆర్ అదే పనిగా ప్రకటనలు చేశారు. కానీ అప్పుడేమైంది? ఇప్పుడు ఏపీకి జగన్ సీఎం కావాలని కేసీఆర్ ఎందుకు కోరుకుంటున్నారు? అవుతాడని ఎందుకు చెబుతున్నారు? ఆంధ్రప్రదేశ్ కు జగన్ సీఎం అయ్యే అవకాశమే లేదని కేసీఆర్ కు తెలిసి కూడా ఎందుకు చెబుతున్నారు? ఇది జనసేన అధినేత Pawan Kalyan అనుమానాలతో కూడిన రాజకీయాలపై వచ్చిన సమాధానాల లాంటి ప్రశ్నలు. పార్టీ నేతలతో సమీక్షలు ప్రారంభించిన Pawan Kalyan ఫలితాలపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ కు ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదని, ఆ విషయం కేసీఆర్ కూడా తెలుసని తేల్చేశారు. Pawan Kalyan మాటలు అంత తీసిపారేయాల్సినవి ఏమీ కాదు. ఎందుకంటే చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా కేటీఆర్ శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్ చేశారు. అందులో ఆయన చంద్రబాబు మరింత కాలం పబ్లిక్ సర్వీస్ లో ఉండాలని కోరుకున్నారు. జగన్ కు మద్దతుగా అంతకుముందు కేటీఆర్ చేసిన ప్రకటనలన్నీ చంద్రబాబుకు రిటైర్మెంట్ ఖాయమని చెప్పే విధంగా ఉండేవి. అయితే ట్వీట్ లో మాత్రం ఆయన పబ్లిక్ సర్వీస్ లో ఉంటారన్నట్లుగా చెప్పారు. అదే కేటీఆర్ మాటలో వచ్చిన తేడా. Pawan Kalyan మాటలకు కేటీఆర్ మాటలకు ఏమైనా సంబంధం ఉంటే అది మే 23 తేదీ తర్వాత బయటపడుతుంది. మొత్తానికి కేసీఆర్ మిత్రుడే జగన్ సీఎం కాలేడని చెప్పడంతో క్లారిటీ వచ్చేసినట్లయింది.
Vaartha Vaani న్యూస్ ఛానల్ ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.